హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. ఇప్పుడైతే సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకుందామని మేమైతే అలిపిరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం 8కి 4 మినిట్స్ అయితే ఉందన్నమాట. 4 మినిట్స్ తక్కువ 8 అవుతుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అయితే కర్పూరం అయితే వెలిగించేసాము. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. నైట్ టైంలో అలిపిరి ఇలా ఉంటుంది. ప్రవీణ్ డ్యూటీ నుంచి వచ్చాక మేమైతే గుడికైతే వెళ్ళామన్నమాట. అందుకే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే ఈవినింగ్ కన్నా ఎర్లీ మార్నింగ్ వెళ్ళడమే చాలా ఇష్టము. ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు, మనమైతే చూడొచ్చు. ఏమైనా కూడా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే భక్తులు అనేది ఎప్పుడు కిటకిటలాడుతూనే ఉంటారు. అది ఏ టైం అయినా సరే, మార్నింగ్ కాదు ఈవినింగ్ కాదు ఇంకెప్పుడైనా. వీడియో నచ్చితే please subscribe friends. Thank you for watching. This is Swarna. Bye friends.